మీ పైన నాయకులుగా ఉండి లెక్క ఒప్పజెప్పాల్సిన వారై మీ ఆత్మలను కాయుచున్నారు. దుఃఖముతో ఆ పని చేసిన ఎడల నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. ప్రియమైన వర్లరా, ఇక్కడ వ్రాయబడిన మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మీ పైన నాయకులుగా ఉండి, ఎలా ఉన్నారు వాళ్ళు నాయకులుగా? వాళ్లకు వాళ్ళుగా ఉన్నారా? మాకు మేముగా నాయకత్వాన్ని తెచ్చుకున్నామా? ఒక నాయకత్వం కోసం ప్రణాళికలు వేసుకున్నామా? ఒక నాయకత్వం కోసం ఏమైనా ఫీజు చెల్లించామా? ఒక నాయకత్వం కోసం ఏమైనా పోరాటాలు చేశామా? లేదు. ఈ గ్రామం వచ్చినప్పుడు ప్రియమైన వాళ్ళరా, ఎవ్వరూ తెలియదు, ఒక్కరు కూడా తెలియదు, ఎవ్వరు అసలు తెలిసిన వాళ్ళు లేరు, కులస్తులు లేరు, రక్త సంబంధులు లేరు. ప్రియమైన వాళ్ళరా, ఆ తెలిసిన క్రైస్తవులు లేరు. అలా వచ్చినప్పుడు పత్రికలు పంచుకుంటూ, ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటూ, ప్రియమైన వాళ్ళరా, ఒక్కొక్క ఇంటికి వెళుతూ, చుట్టుపక్కల గ్రామాలు తిరుగుతూ, ప్రియమైన వాళ్ళరా, సువార్త పనిలో వాక్యము ప్రకటించము, సువార్తికిని పని చేయము అనే వాక్యాన్ని ఆధారం చేసుకుని తిరుగుతూ, అలసిపోతూ, కొదువులతో, వ్యాధులతో, బాధలతో, ఇబ్బందులతో, చాలీ చాలీ అవసరాలు తీరిన పరిస్థితుల్లో ప్రియమైన వాళ్ళు ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన సువార్త యందు విశ్వాసం ఉంచి ఆయన పనిను కొనసాగించగా దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, శ్రద్ధగా పని చేయవారు ఏలుబడి చేయుదురనే ప్రకారం వాక్యము ద్వారా ఆయన నాయకులుగా నియమించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ పనిని, ఈ దొడ్డ పనిని, ఈ లెక్క చెప్పవలసిన పనిని చేపట్టాము. రెండు తీర్పులు, మరీ కఠినమైన తీర్పు. మీ పైన నాయకులుగా ఉండి మీకు వాక్యము బోధించి వారికి మీరు లోబడి ఉండండి. వారు దుఃఖముతో ఆ పని చేసినట్లు ఈ సేవను మేము దుఃఖముతో, బాధతో, ఒక ఆత్మ గురించి, ఒక వ్యక్తి గురించి, ఒక కుటుంబం గురించి మేము బాధపడుతూ, వేదన, మానసికంగా బాధపడుతూ మేము చేస్తే మీకు నిష్ప్రయోజనం, ఆశీర్వాదం లేదన్నాడు, ప్రయోజనం లేదన్నాడు. మేము దుఃఖముతో ఈ పని చేస్తే. అందుకోసమే ప్రియమైన వాళ్ళరా, వారి మాట విని వారికి లోబడి యుండుడి. మీకు సువార్త ప్రకటిస్తున్నవారు, మీకు వాక్యం బోధిస్తున్నవారు, మీ ఆత్మలను కాయుచున్నవారు, ఆత్మీయ ఆహారంతో మీకు మిమ్మలను పోషిస్తున్న వారి యొక్క మాట విని వారికి లోబడి ఉండుడి వాక్యమును బట్టి. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి స్తోత్రం కలుగునుగాక అని చెప్పి యూదా క్రైస్తవులకు యూదుల్లో నుండి విడిపోయి యేసుక్రీస్తు రక్షకుడు అని చెప్పి ప్రియమైన వాళ్ళరా, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, యెహోవా దేవుడు కరెక్టే, ఆయన తన కుమారుని లోక పాప పరిహారార్థం తన కుమారుణ్ణి పంపించాడు అని చెప్పి విశ్వాసముంచిన వారికి ఈ ఉత్తరాన్ని రాస్తున్నాడు. ఎవరైతే క్రైస్తవులయ్యారో వారు యూదా క్రైస్తవులా, వారు ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులా, వారు ఇండియా క్రైస్తవులా అని కాదు, కానీ క్రైస్తవులకు సంఘానికి ఈ లేఖను వ్రాస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వాళ్ళరా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనో వాక్యాన్ని చదువుకుందాం.
ఉపదేశకులు పదివేల మంది,
క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు.
తండ్రులు అనేకులు లేరు.
చాలండి, క్రీస్తునందు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను. అవునండి, క్రీస్తు మందు ఉపదేశకులు పదివేల మంది. మనం ఇంకో చోటకి వెళ్తాం, వాక్యం వినొచ్చు. మనం ఇక్కడ వస్తాం, ఎవరినైనా పిలుచుకుంటాం, వాక్యం వినొచ్చు. పదివేల మంది వాళ్ళు ఉండొచ్చు, కానీ తండ్రులు అనేకులు లేరు.